నిన్న కల్లేరు మండల్ జడ్పీటీసీ అయిన నరసింహారెడ్డి ప్రోటోకాల్ మీద లేనిపోని ఎమ్మెల్యే మీద నిబంధనలు వేయడం మంచి పద్ధతి కాదు. ప్రోటోకాల్ పాటించేటోళ్ళు అధికారులు పనిచేసింది ఎమ్మెల్యే గారు లేరు. ప్రోటోకాల్ ఇష్యూలో గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ప్రోటోకాల్ను తొంగలో పెట్టింది. కానీ గౌరవ శాసనసభ్యులు మన డాక్టర్ పట్లోళ్ల సంజీవ్ రెడ్డి గారు వచ్చినప్పుడు 2-3 రోజుల కింద నారాయణఖేడ్ జెడ్పీటీసీ తుర్కపల్లి రావడం జరిగింది. ప్రోటోకాల్లో ఎటువంటి జాప్యం కూడా లేదు. ఆయన ప్రోటోకాల్ పాటించే వ్యక్తి. ఎందుకంటే స్వర్గీయ కృష్ణారెడ్డి గారు గతంలో మోడల్ డిగ్రీ కాలేజ్ ఓపెన్ ఉన్నప్పుడు అక్కడ కృష్ణారెడ్డి ఎమ్మెల్యే, మంత్రి హరీష్ రావు వచ్చినప్పుడు మోడల్ డిగ్రీ కాలేజ్లో అక్కడ BRS contact candidate Bhupal Reddy గారికి వేదిక మీద రమ్మంది కృష్ణారెడ్డి. అలాంటి కుటుంబం ఇది, కృష్ణారెడ్డి కుటుంబం. కానీ ఈ కుటుంబం మీద లేనిపోని ఆరోపణలు చేయవద్దని ఈ మీడియా ద్వారా నరసింహారెడ్డి గారికి చెప్తున్నాం. అదేవిధంగా ఎన్ఆర్ఈజీఎస్ రోడ్ అంటాడు, ఎస్డిఎఫ్ నిధులు అంటాడు. ఎన్ఆర్ఈజీఎస్ రోడ్డు ఈ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల రెడ్డి వారి నాయకత్వంలోనే 15 కోట్ల రూపాయలు ఎన్ఆర్ఈ నిధులు వచ్చినాయి. అది బేజాబ్తా ఉంది. గతంలో ఏం చేసిందంటే రూపాయి బడ్జెట్ లేకుండా ఎస్డిఎఫ్ నిధులు ఒక రూపాయి ఉంటే 20 రూపాయల ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. కానీ పైసలు చేసిన వాళ్ళకి ఎప్పుడు కూడా సరైన టైంలో ఇవ్వడం లేదు. నేను ఎగ్జాంపుల్ చెప్తా. గతంలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో మన అసెంబ్లీలో చర్చ అయినప్పుడు 4,300 కోట్లు పనిచేసిన బకాయిలు ఉన్నాయి. అది గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన పనులే బకాయి ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఆ బకాయిని చేస్తారా మీరు? మొత్తానికి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది కేసీఆర్. 7,000 కోట్ల రూపాయలు అప్పుల పాలు చేశారు. ఎక్కడ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీలకు 1వ తారీఖు జీతాలు ఇచ్చే స్థితిలో ప్రభుత్వం దగ్గర ఖజానాలో డబ్బులు లేదు. కానీ మేము చేసినాం, ఇది చేసినాం అనడం మంచి పద్ధతి కాదని కోరుకుంటున్నా. ఎందుకంటే సర్పంచ్లది ఉంది 1,200 కోట్ల రూపాయలు రాష్ట్రంలో సర్పంచ్లు 10 నెలల నుండి చెక్ కొట్టేసి వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఇప్పటివరకు రాలేదు. అది గత ప్రభుత్వం చేసిన ఇదే. ఎందుకంటే వాళ్ళు మొత్తానికి మన రాష్ట్రాన్ని అమ్మే పరిస్థితుల్లో గతంలో కేసీఆర్ కుట్ర చేసిండ్రు. ఈ విధంగా ప్రొసీడింగ్ ఇవ్వడము అది బీఆర్ఎస్ పార్టీకి అలవాటు. ఎందుకంటే సోషల్ మీడియాలో ఇంత ఉన్నదానికి ఎక్కువ చూపించే రకము బీఆర్ఎస్ పార్టీది, ఇక్కడ ఉన్న లోకల్ బీఆర్ఎస్ నాయకులేదని ఈ సభాముఖంగా చెప్తున్నాం. అదేవిధంగా SC ST SC SC sub plan నిధులు కూడా ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఎక్కడ కూడా రూపాయి వాళ్ళ స్కీమ్ కింద కేంద్రం వచ్చే నిధులు కూడా వాళ్ళకి ఇవ్వకుండా వాటిని బీఆర్ఎస్ ప్రభుత్వము వేల కోట్ల రూపాయలు కాళేశ్వరం కావచ్చు, ఇతర వాడుకుంది కేసీఆర్ ప్రభుత్వము అని ఈ సభాముఖంగా చెప్తున్నాను. కళ్యాణ లక్ష్మి అంటారు. కళ్యాణ లక్ష్మిలో మేము ఇయ్యలేము. ఎమ్మెల్యే గతంలో ఎమ్మెల్యే లాగింగ్ పెండింగే 625 పెండింగ్ ఉండే. దానికి ఈ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవ్ రెడ్డి గారు ఎక్కడ కూడా పార్టీకి అతీతంగా ఎవరు ఉన్నా కూడా వారికి వాళ్ళకి తెలియకుండానే టకటక సంతకాలు చేసి గౌరవ ముఖ్యమంత్రి దగ్గర బడ్జెట్ కానీ మంత్రి దగ్గర పైసలు తీసుకొని వచ్చి, ఎందుకంటే మనకు జీతాలు ఇయ్యందే రాష్ట్రంలో ఖజానా ఖాళీ అయింది. అలాంటి పరిస్థితిలో పేద మహిళలకు కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్కు డబ్బులు కేటాయించాలని గౌరవ శాసనసభ్యులు కోరడంతో ఇంచుమించు సుమారు మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎలక్ట్ అయిన తర్వాత 1100 చెక్కులు పంపిణీ చేసిండు మన నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవ్ రెడ్డి. అలాంటి వ్యక్తి ఉన్నాడు. దాని గురించి ప్రోటోకాల్ సమస్య అంటాడు, ఈ విధంగా అనడం మంచి పద్ధతి కానీ కోరుకుంటున్నా. నాణ్యత అంటాడు, ఎన్ఆర్ఈజెస్ నాణ్యత రకము అధికారులు నాణ్యతలు పరిశీలిస్తారు, నాణ్యత ఉంటేనే చేస్తారు. ఏ విధంగా చేయాలో ఆ విధంగా వాళ్ళు ఖచ్చితంగా నాణ్యత బట్టి అధికారులు వాళ్ళు రికార్డ్ చేస్తే వాళ్ళకి డబ్బులు ఇప్పేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎక్కడ కూడా రూపాయి ఉంటే బడ్జెట్ ఉంటేనే ప్రొసీడింగ్ ఇవ్వడం జరుగుతుంది. కానీ రూపాయి లేకున్నా కూడా వందల కోట్ల రూపాయలు బడ్జెట్ గురించి ప్రొసీడింగ్ ఇచ్చే అధికారం కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. మరియు ఏది ప్రోటోకాల్ పాటించాలా? మాజీలకు ఏమి సంబంధం? మా భార్య కూడా మాజీ సర్పంచ్, వాళ్ళకి ప్రోటోకాల్ సంబంధం లేదు. ప్రోటోకాల్ సంబంధించింది అధికారులే చూసుకుంటారు తప్ప ఎమ్మెల్యే గారికి ఎటువంటి సంబంధం లేదు. ఎమ్మెల్యే గారు ఎక్కడున్నా అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీరు మీ పని మీరు చేయాలి, ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధులు చేస్తారని వారికి చెప్పడం జరిగింది. మరి హామీ 6 గ్యారంటీ మీద కానీ 420 గురించి మాట్లాడుతున్నారు. గతంలో హామీలు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీ భాగంగా 2 హామీలను అమల్మేట్ చేసింది. ఒకటి ఉచితంగా బస్సులు, ఆరోగ్యశ్రీ, మరి వీరి దశల వారీగా ప్రతి ఒక్కరికి లబ్ధి తీర్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇది ఆటోమేటిక్ నడుస్తుంది. 6 గ్యారెంటీని ఖచ్చితంగా అమలు చేస్తాం. కానీ మీ లెక్క గతంలో దళితులను ముఖ్యమంత్రి చేస్తాం, దళితులకు భూమి ఇస్తాం, దళిత బంధు ఇస్తాము, మరి గృహలక్ష్మి ఇస్తాము, డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చూటమాట చెప్పి 2 సార్లు అధికారంలో వచ్చినా కూడా ఎక్కడ కూడా అమలు చేయకుండా వేల రూపాయలు కుంభకోణాలు మన ఏది కాళేశ్వరంలో నాణ్యత లోపంగా కాళేశ్వరం కట్టిండ్రు. వాళ్ళ జేబులు నింపడానికే గత ప్రభుత్వం చేసింది. కానీ వారిని ప్రజల్లో తీసుకోవడానికి గౌరవ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గం వారి బృందం కరెక్ట్ పనిచేస్తుంది. వారి నాయకత్వంలో గతంలో కాంగ్రెస్ పార్టీకి మన తెలంగాణ ప్రజలు అధికారాలను ఇచ్చారు. రానున్న రోజుల్లో కూడా పార్లమెంట్లో కూడా 17 స్థానాల్లో ఇంచుమించు 12 స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. కాబట్టి మీరు లేనిపోని మాటలు, మాయమాటలు చెప్పి ప్రజల దగ్గర మోసం చేయడానికి మరీ ప్రయత్నిస్తే రానున్న రోజుల్లో నారాయణఖేడ్లో ఒక జడ్పీటీసీ గెలవరు, ఒక ఎంపీపీ గెలవరు, సర్పంచ్లు కూడా మీకు గెలవరని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.